శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. భక్తి టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారము. మనకు ప్రతినిత్యము కూడా మనిషి జీవనం చేసే విధానం శైలిలో మార్పులు చేర్పులు అనేవి గోచరిస్తూ ఉంటాయి. అటువంటి మార్పులు చేర్పుల్లో ప్రధానంగా చెప్పుకోవాల్సింది ప్రతి మనిషికి ఒక నక్షత్రము పలానా రాశి అనేటువంటిది మనకు ఉంటుంటాయి. ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకు పలానా రాశి అని చెప్పి ఇలా ప్రతి ఒక్కరు కూడా భక్తుల సంబంధం అందరూ కూడా ఆ భక్తులందరూ కూడా ఈ విధంగా ప్రతి రాశి నక్షత్ర ఫలాలు చూసుకున్నట్లయితే మనకు రాబోయే ఈ యొక్క జూలై మాసంలో ఏ విధంగా ద్వాదశ రాశి ఫలితాలు ఉంటాయో మనం తెలియజేసుకుందాం. ముఖ్యంగా మేషరాశి వారు, ఈ మేషరాశి యొక్క నక్షత్రాలు అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం వారు. ఈ నక్షత్రాలు ఈ యొక్క మేషరాశి వారికి మొత్తం మీద ఈ జూలై మాసం అద్భుతంగా గోచరిస్తుంది. కానీ కొన్ని కొన్ని విషయాల్లో ఎంత దగ్గర వారైనా మోసం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహారాలు చేసేటప్పుడు మూడో కన్ను అనేది ఒకటి ఏర్పాటు చేసుకోవటం మంచిది మేషరాశి వారు. అంతేగాని గుడ్డిగా ఒకళ్ళు నమ్మేసేసి పనులు అయిపోతాయి అనేటువంటి భావన అనేది పనికిరాదు. రెండో విషయము, ఉద్యోగంలో కూడా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగంలో ప్రత్యేకంగా నష్టము అంటే మిమ్మల్ని బ్యాడ్ చేయటానికి కొంతమంది ఉద్యోగస్తులు పని కట్టుకొని మీ మీద కొన్ని అపవాదాలు వేసే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఎదుర్కొని ముందుకు వెళ్తారు కూడా. ఎలా అంటే మీ రాశి యొక్క పరిస్థితి చూసినట్లయితే మేషరాశిలో మేషరాశి వారికి ద్వితీయ స్థానందు కుజుడు గురుడు సంచారము, మూడో స్థానముందు రవి సంచారము పదహారో తారీఖు వరకు, తదుపరి పదిహేడు నుంచి కర్కాటకంలో రవి సంచారము, శుక్రుడు పదిహేడవ తారీఖు పంతొమ్మిది నుంచి కూడా ఈ విధంగా తన యొక్క మౌఢ్యమిని త్యాగం చేసుకొని పన్నెండవ తారీఖు నుంచి శుక్రుడు కూడా ఉదయం ఫస్ట్ శుక్రోదయం అయింది కాబట్టి శుక్రుడు కూడా అనుకూల ఫలితాలు ఇస్తున్నాడు ఇక్కడ నాలుగవ స్థానంలో. అట్లానే బుధుడు ఐదవ స్థానంలో కూడా మంచి ఫలితాలు ఇస్తున్నారు, ఐదవ స్థానంలో ఉంటున్నాడు. అట్లనే కేతు ఆరో స్థానంలో, మళ్ళీ శని వక్రగతి అయ్యి పదవ స్థానాన్ని చూస్తూ ఫలితాలు ఇస్తున్నాడు. అట్లానే మళ్ళీ పన్నెండవ స్థానంలో ఈ యొక్క రాహు సంచారం జరుగుతుంది. మొత్తం మీద మేషరాశి వారికి చూసినట్లయితే నేను చెప్పినట్లుగా వ్యవహారాలు ఆచితూచి అడుగు వేయండి, ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి. వ్యవహారాలు చేసేటప్పుడు గుడ్డిగా నమ్మకండి.
తదుపరి అట్లనే మీకు ధనపరమైనటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి కొంతవరకు ఇబ్బందులు ఉన్నా కూడా బయటపడతారు గురువు ద్వితీయ స్థానం సంచారం వల్ల. కానీ ఇక్కడ కుజుడు కూడా ఉన్నాడు ఇదే స్థానంలో కుజుడు. ఈ కుజుడు ద్వితీయ స్థానం ముందు సంచారం వల్ల ముఖ్యంగా కుటుంబాల్లో కలహాలు, మీరు ఒక మాట అంటే దాన్ని ఇంకో విధంగా తీసుకోవటం, ఆ మాట భేదాలు కలగటం, అట్లానే కంటికి సంబంధించిన ఇబ్బందులు కలగటము, కొంత అనారోగ్యం అనేది సూచితంగా కనబడుతుంది కుజుడు వల్ల. అట్లనే రవి రవి అద్భుత ఫలితాలు ఇస్తున్నాడు. అధికారము, దర్పము, ఇంకా మంచి మీకు పదహారవ తారీఖు వరకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. పదహారు తర్వాత నుంచి మళ్ళీ అనారోగ్యము సూచన అనేది జరుగుతుంది సూర్యుడి వల్ల కూడా. కాబట్టి మొత్తం మీద రవి కుజుల ప్రభావం వల్ల అనారోగ్యం అనేది సూచితంగా కనబడుతుంది. తర్వాత మళ్ళీ శుక్రుడు శుక్రుడు వల్ల మీకు బంధుమిత్ర సమాగమం, మంచి వినోదు వినోదాల కార్యక్రమాలు, అధికమైనటువంటి భోజనం చేయటము, అంటే మితముగా భోజనం చేయకుండా ఇష్టంగా దాన్నే ఒక రెండు మూడు సార్లుగా భోజన ప్రియులుగా ఉండటము, అట్లనే మీకు కొంత పూర్వ పరిచయాలు ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ వాళ్ళు కలుసుకోవటము, మళ్ళీ మీకు వ్యాపారంలో ఉన్న వాళ్ళకి ఆకర్షణ కలిగి ఆ జనాకర్షణ కలిగి మీ ప్రోడక్ట్స్ని అమ్మడానికి ప్రత్యేకంగా వాళ్ళు తీసుకోవడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది. అట్లనే మీ భార్య కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. భర్త కానీ ఈ మేషరాశి వారికి భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యం అనేది అనుకూలంగా ఉంది ఇక్కడ శుక్రుడు నాలుగవ స్థానంలో సంచారం వల్ల. అట్లానే మళ్ళీ పంచమ స్థానంలో బుధుడు మీ సంతానానికి సంబంధించి పేరు ప్రఖ్యాతులు కీర్తి ప్రతిష్టలు వహిస్తారు. సంతానం కూడా చాలా బాగుంది. ఈ బుధుడు పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా మీకు ఎక్కడ ఉంటున్నాడంటే నాలుగులో ఉంటున్నాడు. ఈ నాలుగులో ఉండటం వల్ల ఏంటంటే దుష్ట కార్యాచరణ, అంటే దుష్టులతోని కార్యాచరణ చేస్తారు. అందుకే ఇందాక చెప్పా వ్యవహార జయం ఉంటుందా లేదా అంటే వ్యవహార నాశనం అవుతుందని అన్నా కదా. ఈ బుధుడు వల్ల కూడా ఒకనొక సమయస్ఫూర్తి ఆలోచన మనకు అప్పటికప్పుడు తొలగిపోతుంది. అదే బ్లాంక్ అనేది తయారైపోతుంది మన మైండ్ కూడా. కాబట్టి ఈ బుధుడు కూడా అనుకూలమైన ఫలితాలు రావాలి అని అంటే మనకు విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవాలి. అట్లానే బుధుడి వల్ల మళ్ళీ కేతు ఆరులో ఉన్నాడండి. కేతు మంచి ఫలితాలు ఇస్తున్నాడు. మీకు అప్పటికప్పుడు ధన రాబడి అనేది జరుగుతుంది. ఈ ఉద్యోగస్తుల్లో కూడా అపవాదాలు ఎన్ని ఉన్నా కానీ దేవుణ్ణి నమ్ముకొని వెళ్ళినట్టయితే ఖచ్చితంగా మీకు అపవాదాలన్నీ కూడా పోతాయి. శని ప మళ్ళీ పదవ స్థానాన్ని చూస్తున్నాడు, వక్రిగతై పదకొండులో ఉన్నాడు, వక్రిగతై పదవ స్థానాన్ని చూస్తున్నాడు. అందుకని వ్యా వ్యవహార నష్టము, ఉద్యోగంలో నష్టాదులు, లేదా మీ వృత్తిలో ఏమైనా ఇబ్బందులు కలగటం, ఆటంకాలు కలగటం, ఒక ముందు ఒక కాలు వేయటం మళ్ళీ వెనక చూపు రావటం, అటువంటివి ఇబ్బందులు అనేవి కలిగే అవకాశం ఉంది ఈ శని యొక్క వక్రగతి వల్ల కూడా మేషరాశి వారికి. కానీ ఈ వక్రగతి కాకుండా ఉంటే మాత్రం వ్యవహార జయాలు చాలా జరిగేవి. కాబట్టి ఈ శని వక్రగతి వల్ల కూడా కొన్ని ఇబ్బందులు గోచరిస్తున్నాయి ఈ జూలై మాసంలో కూడా. మళ్ళీ పన్నెండులో రాహు, నిరాశ నిస్పృహలు, ఎంత చేసినా మాకు ఇంతేనా, మాకు గుర్తింపు లేదా, అనేది ఒక అభిప్రాయం ఉంది. కానీ వీరికి ఇంకొక మంచి అవకాశం ఏంటంటే విదేశీ ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు మేషరాశి వారు విదేశీ ప్రయత్నాలు చాలా బాగా అనుకూలిస్తాయి. ఈ మళ్ళీ రాజకీయ నాయకుల్లో ఉండేటువంటి వాళ్ళు కూడా కొంత గొప్ప పలుకుబడి అనేది చాలా బాగుంది. కాబట్టి రాజకీయ నాయకులకు అనుకూలమైనటువంటి మాసం కూడా ఇది. మొత్తం మీద మేషరాశి వారికి మనం చూసినట్లయితే శని, మళ్ళీ బుధుడు, మళ్ళీ రవి, కుజుడు ఇవి పాపగ్రహాలుగా గోచరిస్తున్నాయి కాబట్టి వీటి వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. కాబట్టి వీటికి తగినటువంటి శాంతి కార్యక్రమాలంటే ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళు ఈ ధాన్య రూపంలో తీసుకొని అన్ని సమపాళ్ళు, సమపాళ్ళు అంటే ప్రతి ఒక్క ధాన్యాన్ని కూడా, అంటే ఇప్పుడు రవికి గోధుమలు అనేవి చెప్పబడింది, మళ్ళీ కుజుడికేమో మన కందులు అది, మళ్ళీ బుధుడికి పెసర్లు, మళ్ళీ శనికి నువ్వులు, నువ్వులు నానబెట్టక్కర్లేదు కానీ ఈ ధాన్యాలు, మళ్ళీ మినువులు రాహుకి, ఈ ధాన్యాలు నానబెట్టేసుకొని బెల్లము అరటిపండ్లు వేసేసి ప్రతి ఆదివారం రోజు, గ్రహనాయకుడు సూర్యుడు కాబట్టి ప్రతి ఆదివారం రోజు కూడా మీరు శక్తి ఉన్న వాళ్ళు ఈ ధాన్యాన్ని అంతా ఒక వంద గ్రాములు చేసుకున్నా సరిపోతుంది. మొత్తం కలుపుకొని ఒక వంద గ్రాములు చేసుకొని వంద మీద ఒక పది గ్రాములు అన్నట్టుగా పర్వాలేదు, వంద గ్రాములు పది గ్రాములు వంద పది గ్రాములైనా పర్వాలేదు. అలా చేసుకొని నానబెట్టేసి ఆదివారం అంటే శనివారం నానబెట్టుకోవాలి. ఆదివారం రోజు ఒక తెల్లటి గోవు కానీ గోధుమ రంగు ఉన్నటువంటి గోవుకు కానీ పెట్టినట్లయితే, అంటే చిన్న సూచనగా చెప్తున్నాం. ఇంకా ఇవి కాకుండా వేరే చేసుకునే వాళ్ళు కూడా ఇంకా అధికంగా వేరే స్తోత్రపారాయణలు చేసుకోవచ్చు. ఇది ఏంటంటే ఆవుకు పెట్టడం వల్ల ముప్పై మూడు కోట్ల దేవతలు మనకి అనుగ్రహం ఈ విధంగా గ్రహ రూపంలో కూడా జరుగుతుంది అనేది మేషరాశి వారికి జూలై మాసంలో ఫలితాలు. ఇప్పుడు మొత్తం మీద ఈ యొక్క ఆవుకు పెట్టడానికి ధాన్యాలు ఏవైతే చెప్పానో అవి నోట్ చేసుకొని వాటి మీరు ఆదివారం రోజు ఆ గోవుకు తినిపించడం వల్ల, అట్లనే మీ శక్తి కొలది ఏదైనా కానీ ఎర్రటి పండ్లు బీద వాళ్ళకి దానం చేయటం వల్ల మంచి సత్ఫలితాలు వస్తాయి. ఇవి కాకుండా ఆదిత్య హృదయ పారాయణము, అట్లాగే విష్ణు సహస్రనామ పారాయణం, ఈ రెండు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఇంకా పొందవచ్చు. మంగళం మహత్.